డబ్బు సంపాదనే ధ్యేయంగా కాకుండా పేద మధ్యతరగతి విద్యార్థులకు విద్యను అందించాలన్న లక్ష్యంతో శ్రీ విద్యాంజలి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ సేవలు అందించడం అభినందనీయమని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే సుజనా చౌదరి వ్యాఖ్యానించారు. వించిపేటలోని శ్రీ విద్యాంజలి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు యలమంచిలి సుజనా చౌదరికి ఆత్మీయ సత్కారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సుజనా చౌదరికి శ్రీ విద్యాంజలి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ వ్యవస్థాపకులు పుప్పాల శ్రీనివాసరావు పుష్పగుచ్చం అందజేశారు. తదనంతరం స్కూల్ యూనిఫామ్ను విద్యార్థుల తల్లిదండ్రులకు ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు విద్యాబుద్ధులతో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతున్న శ్రీ విద్యాంజలి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ యాజమాన్యంకు ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేశారు. ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొంటున్న విద్యార్థులకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని ఆయన పేర్కొన్నారు. విద్యాంజలి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ వ్యవస్థాపకులు పుప్పాల శ్రీనివాసరావు మాట్లాడుతూ గత 25 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం విద్యార్థులకు యూనిఫామ్ను అందజేస్తున్నామని ఆయన వివరించారు. తమ పాఠశాలకు పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి రావడం ఎంతో సంతోషంగా ఉందని ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, టీడీపీ మైనార్టీ నాయకులు ఎంఎస్ బేగ్ మరియు స్కూల్ ఉపాధ్యాయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు జూలై 1న ఫస్ట్ ప్రోగ్రాంలో విద్యాంజలి స్కూల్కి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ principal cum management cum everything Srinivas గారు. ఎందుకంటే ప్రైవేట్లో ఇది చేయడం చాలా అవసరం. ఎందుకంటే ప్రైవేట్ విద్యా సంస్థలు కేవలం డబ్బు సంపాదించడమే కాకుండా ఇట్లా బీపీఎల్ ఏరియాలో, బిలో పావర్టీ లెవెల్ ఉన్న ఏరియాలో పిల్లలకి చదువు చెప్పించడం అనేది చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే అన్ని ప్రభుత్వాలే చేయలేదు. ఈ పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ స్కూళ్ళు కూడా ఉండే ఉంటాయి. అందులో అడ్మిషన్ రాక కానీ ఓవర్ఫ్లో అవటం మూలాన వీరు ఈ స్కూల్ పెట్టుంటారు. డెఫినెట్గా ఈ స్కూల్కి కావాల్సిన సపోర్ట్ చేసి ఇంకా అనేకం ఈ విధంగా స్కూల్స్ని మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి చోట కూడా మన నియోజకవర్గంలో కూడా ఇలాంటి స్కూల్స్ ఇంకా పెట్టించే కార్యక్రమం మీద కూడా ఒక ప్రణాళిక నేను స్టడీ చేస్తూ ఉన్నాను. పిల్లలందరికీ ఈరోజు యూనిఫామ్స్, ప్రైవేట్ స్కూల్లో యూనిఫామ్స్ ఇవ్వడం అనేది కూడా ఒక డెఫినెట్గా గొప్ప విషయం.
ఫస్ట్ సార్ ఇటువంటి విద్యా సంస్థ.
ప్రైవేట్ స్కూల్లో మొట్టమొదటిసారిగా వీళ్ళు ఇస్తున్నారట. చాలా సంతోషకరం. ఈ స్కూల్ ప్రిన్సిపల్ గారిని, ఆ మేనేజ్మెంట్ని, టీచర్స్ని అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. Thank you.
Shri Vidyanjali high school వారి విద్యా సంస్థల యొక్క సేవా కార్యక్రమంలో భాగంగా మా స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి అలాగే కొంతమంది పేద విద్యార్థులకి మేము ప్రతి సంవత్సరం యూనిఫామ్ పంపిణీ చేయడం అనేది ఈ ఆనవాయితీగా వస్తుంది. ఇది గత 25 సంవత్సరాలుగా మేము మా విద్యా సంస్థలో యూనిఫామ్ పంపిణీ అనేది జరుగుతుంది. ఈరోజు మన కొత్తగా ఎలక్ట్ అయినటువంటి విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు మనకి ముఖ్య అతిథిగా విచ్చేసి దాదాపు 200 మంది విద్యార్థులకి యూనిఫామ్ పంపిణీ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా మేము ఈ సేవా కార్యక్రమంలో భాగంగా యూనిఫామ్ పంపిణీ అనేటటువంటిది మేము నిర్వహించేటటువంటి ఒక మంచి సేవా కార్యక్రమం. అదేవిధంగా ఈరోజు మన ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారిని మేము ఆత్మీయ సత్కారం అందించడం జరిగింది. వారు ఎన్నో సంస్కారవంతమైనటువంటి అలవాట్లను పిల్లలకి అలవాటు చేయించాలి మాషారు, మీ ఈ యొక్క పేద మధ్యతరగతి నివసించేటటువంటి ప్రజల యొక్క ఈ ఏరియాలో మీరు చక్కని విద్యను అందించినట్లయితే మీకు మేము పూర్తి సహకారాన్ని అందిస్తామని చెప్పేసి వారు సభాముఖంగా మాకు హామీ ఇచ్చారు. అలాగే వారి యొక్క విద్య పట్ల వారికి ఉండేటటువంటి ఆసక్తి, విద్య పట్ల వారికి ఉండేటటువంటి ప్రేమ, పిల్లల పట్ల ఉండేటటువంటి వారి యొక్క ప్రేమకి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందు ముందు మరి సుజనా చౌదరి గారిని మా యొక్క స్కూల్ పిల్లల అభివృద్ధి కోసం, విద్య కోసం మా విద్యా సంస్థ మరింత ఎదిగేలాగా వారి యొక్క సహాయ సహకారాలు, ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు మేము పొందగలమని నాకు చాలా ఆశ, అలాగే విశ్వాసం కలిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఆత్మీయ అతిథిగా ఇచ్చేసినటువంటి ఎంఎస్ బేగ్ గారు మన యొక్క ఎమ్మెల్యే గారిని తీసుకురావడం పట్ల ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించడానికి ఎంఎస్ బేగ్ గారు మాకు ఎంతో సహకారాన్ని అందజేశారు. వారికి వచ్చిన అతిథులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం.